vashikaranam ఈ పదం చాలాసార్లు వినే ఉంటాం. వశీకరణ అంత తేలిక? మరో మనిషిని మన చెప్పు చేతుల్లోకి తెచ్చుకోవటం అంత సులభమా? నిజంగా ఇది జరిగే పనేనా? వశీకరణ ఈ పదం విన్నప్పుడు ఇలాంటి ప్రశ్నలే బోలెడొస్తాయి, బట్ సమాధానాలే దొరకవు. అది సరే, అసలు వశీకరణ అంటే ఏంటో తెలుసా? తెలుసు, కానీ వివరంగా తెలీదు కదా. ఒక వ్యక్తిని తమ చెప్పు చేతుల్లోకి తెచ్చుకోవటానికి ఉపయోగించే విద్యను vashikaranam అంటారు. దీన్ని పూర్వకాలం ఎక్కువగా నమ్మేవాళ్ళు. మనం కొన్ని సినిమాల్లో కూడా చూస్తుంటాం. మాటలు మంత్రాలతో తమకు కావాల్సిన అవసరమైన వ్యక్తిని తమ ఆధీనంలోకి తెచ్చుకోవటానికి ఈ వశీకరణ విద్యను, మంత్రాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కువ సందర్భాల్లో వశీకరణ విద్యను ప్రేమ, జీవితం, పనికి సంబంధించిన సమస్యలు తీర్చుకోవటానికి ఉపయోగిస్తారు. తమకు కావాల్సినట్టు తమకు అనుకూలంగా ఉండేలా పని పూర్తి చేసుకోవటానికి ఈ వశీకరణ మంత్రాలు సహాయపడతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇదంతా నిజమేనా? వశీకరణం ఈ మోడ్రన్ యుగంలో పనిచేస్తుందా? వశీకరణ మంత్రాలు నిజంగా పనిచేస్తాయా? Let's have a look. వశీకరణం సహాయపడుతుందా అంటే ప్రేమ, జీవితం కోసం పురాతన భారతదేశంలో వశీకరణాన్ని శక్తివంతమైన ఆచారంగా భావించేవాళ్ళు. అందుకే జీవితంలో, ప్రేమలో, చేసే పనుల్లో ఎలాంటి సమస్య వచ్చినా వశీకరణ ద్వారా పరిష్కరించుకునేవాళ్ళు. చేతబడికి వశీకరణకి తేడా ఉందంటే అది చెప్తాను. చేతబడిలో మీకు కావాల్సిన వ్యక్తిని ఆధీనంలోకి తీసుకోవటానికి కొన్ని మంత్రాలు ఉపయోగిస్తారు. అయితే వశీకరణలో నాలుగు పద్ధతుల ద్వారా ఒక వ్యక్తిని ట్రాప్ చేస్తారు. వక్క, పువ్వు, క్లాత్, లవంగం ఉపయోగించి ఈ ఆచారాన్ని పాటిస్తారు. ఆ తర్వాత వశీకరణ పూజ చేస్తారు. వశీకరణ పూజను మంత్రతంత్రాలతో తాంత్రికుడు నిర్వహిస్తాడు. ఈ మంత్రాల ద్వారా ఓ వ్యక్తిని తమ ఆధీనంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మరి వ్యక్తిపై విజయానికి సహాయపడుతుందా అనే ప్రశ్నకు ఇదిగో సమాధానం. చాలా మంది ఈ వశీకరణ ప్రక్రియ ఉపయోగపడుతుందని నమ్ముతారు. అది కూడా తమ ప్రేయసి లేదా ప్రియుడు, భాగస్వామి విజయాన్ని తిరిగి పొందటానికి వశీకరణ ఉపయోగపడుతుందని భావిస్తారు. కానీ దాని విశ్వసనీయతపై ఇంకా అనుమానాస్పదంగానే ఉంది. ఇలాంటి ప్రయోగాల్ని సైన్స్ ఎప్పటికీ గుర్తింపివ్వదు. కానీ దాని శక్తిపై కొంతమందికి ఇప్పటికీ నమ్మకం ఉంది. వశీకరణ పద్ధతిలో ఉపయోగించే వస్తువులు వశీకరణ ఆచారం ప్రకారం ఏ వ్యక్తినైనా వశపరుచుకోవాలి, తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలనుకుంటారో వాళ్ళ వస్తువులు అంటే క్లాత్, హెయిర్, వాళ్ళకి సంబంధించిన వస్తువుల్ని సేకరిస్తారు. తాంత్రికుడు మంత్రాలు చదివేటప్పుడు కొన్ని రకాల మూలికలు ఉపయోగిస్తాడు. ఇది వాళ్ళు ట్రాప్ చేయాలనుకున్న వ్యక్తి శరీరం, మైండ్, ఆత్మకు సూచించేలా ఉంటాయి. ఫలితం కోసం ఆ వ్యక్తి ఎదురుచూస్తూ ఉంటాడు. అది ఫలిస్తుందని ఓ నమ్మకం ఉంది. కానీ వశీకరణం నిజంగా పనిచేస్తుంది అంటానికి ఎలాంటి ఆధారాలు లేవు. వశీకరణపై సైన్స్ వశీకరణాన్ని ప్రజలు గుడ్డిగా నమ్ముతున్నారని చెప్తుంది. ఓ వ్యక్తి మెదడుని, ఆలోచనని కంట్రోల్ చేయాలంటే న్యూరో రిసెప్టర్స్ అవసరం. ఇది మెదడు పనితీరుకు సహాయపడుతుంది. అంతేకాని కేవలం మనుషులకు ఇది సాధ్యమయ్యే పని కాదు. అయితే మంత్రాలను స్మరించటం వల్ల, వాటి శక్తి వల్ల ఓ వ్యక్తిపై మానసిక ప్రభావం చూపే అవకాశం ఉంది. వశీకరణ సక్సెస్ రేట్ రెగ్యులర్గా కొన్ని మంత్రాల్ని వినటం వల్ల ఓ వ్యక్తి మానసిక చర్యపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కానీ వశీకరణ ప్రయోగాలు ఫలిస్తాయి అనే దానిపై ఎలాంటి ఆధారాలు లేవని సైన్స్ చెప్తోంది. వశీకరణ పద్ధతిపై కేవలం నమ్మకాలు, మూఢనమ్మకాలు, గుడ్డి నమ్మకాలు తప్ప దీనిపై ఎలాంటి వాస్తవ ఆధారాలు కనిపించటం లేదు. సో లైట్ తీసుకోండి.